Hey guys, welcome back to my channel Harshitha Datha. ఇది నా birthday వ్లాగ్, నాకు చాలా స్పెషల్. మీరు ఫుడ్ లవర్స్ అయితే ఈ వ్లాగ్ మీకు తప్పకుండా నచ్చుతుంది. మేము ఈరోజు Hyderabad లోనే లార్జెస్ట్ వెజిటేరియన్ Bbq బఫేకి అయితే వచ్చాం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే Birthday పర్సన్కి Free buffet ఉంటుంది ఆ మంత్ 30 డేస్ అంతా కూడా. ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ రెస్టారెంట్. దీని గురించి ఇంకా మాట్లాడుకుందాం వీడియోలో. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. చాలా మంచి మూమెంట్స్, సర్ప్రైజెస్ అండ్ గిఫ్ట్స్తో ఈ Birthday జరిగింది. అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. Birthday ముందు రోజు అయితే మా Husband ఇలా యూట్యూబ్ థీమ్లో ఉన్న చాక్లెట్ కేక్ చేయించారు. ఇది చూసి చాలా సర్ప్రైజ్డ్గా ఫీల్ అయ్యా. Birthday రోజు మార్నింగ్ నన్ను Surprise చేయడానికి మా ఫ్యామిలీ ఇలా ప్లాన్ చేశారు. నాకు వర్చువల్ విషెస్ చెప్పారు అందరూ. ఆ డే ఇలా వీళ్ళ విషెస్ అండ్ బ్లెస్సింగ్స్తో హ్యాపీగా స్టార్ట్ అయింది.
Harshita, happy birthday. God bless you బంగారు.
Happy birthday Harshita.
Happy birthday అక్క. Have a great day. Lots of love.
ఇలా అందరూ నన్ను స్పెషల్గా ఫీల్ చేయడానికి ఈ వీడియో చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్కి వెళ్ళడం అయితే అస్సలు మిస్ చేయను. Birthday రోజు మేము రెగ్యులర్గా వెళ్ళే ఈ శివాలయం టెంపుల్కి వచ్చాం. ఈ టెంపుల్లో చాలా మంది దేవుళ్ళను ప్రతిష్ఠించారు వీళ్ళు చాలా చక్కగా. ఈ టెంపుల్కి వచ్చిన ప్రతిసారి కూడా నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా పండుగలప్పుడు స్పెషల్ అకేషన్స్లో మనం కొబ్బరికాయ కొడతాం కదా. అసలు మనం కొబ్బరికాయలు ఎందుకు కొడతామంటే కొబ్బరి ఒక బయట చిప్ప గట్టిగా ఉంటుంది. ఇది మానవ అహంతో పోల్చబడుతుంది. ఎప్పుడైతే కొబ్బరికాయని దేవుడి ముందు కొడతామో మన అహంకారాన్ని వదిలేస్తున్నామని, అలానే లోపల ఉన్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా దేవుడి ముందు ఉంచుతున్నామని, దాని ద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా మన జీవితాన్ని ఉంచమని దేవుణ్ణి కోరుకున్నట్టు అర్థం. అలా దీని వెనకాల చాలా అర్థం ఉంది. దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకుని ఇంటికి రిటర్న్ వచ్చాం. లంచ్ కోసం ఈ రోజు ఒక మంచి రెస్టారెంట్ వెళ్తున్నాం. దానికోసం నేను రెడీ అవుతున్నా. ఇది మా Husband నాకు ఈ Birthday కి గిఫ్ట్ చేసిన క్యూట్ నెక్ పీస్. నాకు చాలా బాగా నచ్చింది. అనుకోకుండా అది నా డ్రెస్ కి కూడా కరెక్ట్ గా సెట్ అయింది. ఈ రింగ్ అండ్ బ్రేస్లెట్ అమ్మా నాన్న నాకు గిఫ్ట్ చేశారు. ఇది కూడా చాలా ఎలిగెంట్ అండ్ బ్యూటిఫుల్ గా ఉండింది. వేసుకున్న తర్వాత లుక్ అయితే చాలా బాగుండింది డ్రెస్ కి. సో ఇంకా లేట్ చేయకుండా రెస్టారెంట్ కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ రెస్టారెంట్ వెళ్ళిన ప్రతిసారి చాలా ఎక్సైటెడ్ గా ఉంటా నేను. ఇంకా ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి ఆ రెస్టారెంట్ లో మ్యాంగో ఫెస్ట్ కూడా జరుగుతుంది. ఇది కంప్లీట్ వెజిటేరియన్ రెస్టారెంట్. వెజ్ లో కూడా ఇన్ని ఐటమ్స్ ఉంటాయా అని మీరు షాక్ అవుతారు ఇప్పుడు చూసి. అదే థ్రిల్ సిటీలో ఉన్న సిగ్నేచర్ గ్రిల్స్ రెస్టారెంట్. ఇందులో 70+ ఐటమ్స్ ఉన్నాయి. రోడ్ మీద దొరికే Pani puri నుండి పెద్ద పెద్ద రెస్టారెంట్స్ లో దొరికే పిజ్జా, పాస్టా దాకా అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఇంకా మ్యాంగో లవర్స్ కి అయితే పండగనే చెప్పాలి. ఒక మంచి ఆఫర్ కూడా ఉంది. ఒకవేళ మీ Birthday ఈ మంత్ అయితే ఈ మంత్ అంతా మీరు Free buffet ఎంజాయ్ చేయొచ్చు. అయితే మీతో అట్లీస్ట్ ఒక పర్సన్ అయితే ఉండాలి. రెఫరెన్స్ కోసం ఒక గవర్నమెంట్ ఐడి కూడా మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది. సో ఇది అన్నమాట ఇక్కడ మెన్యూ. మ్యాంగో సీజన్ లో అయితే ఎక్కువగా మ్యాంగో డిషెస్ చేస్తారు. ఇది బ్రోకలీ కీష్ చాలా టేస్టీగా ఉంది. ఇంకా క్రిస్పీ కార్న్ కూడా ఇచ్చారు. ఇక్కడ కొన్ని ఐటమ్స్ గ్రిల్ మీద వస్తాయి, కొన్ని టేబుల్ మీద సర్వ్ చేస్తారు, ఇంకొన్ని అయితే సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. ప్రతి ఒక్క ఐటమ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. 2 ఫ్లేవర్స్ ఆఫ్ పాస్టా అయితే వీళ్ళు సర్వ్ చేస్తారు. వైట్ సాస్ పాస్టా ఇక్కడ నా ఫేవరెట్. బార్బీ గ్రిల్స్ లో అయితే paneer flavour tikkas, flavoured fruits, ఇంకా కబాబ్స్, మష్రూమ్స్ కూడా ఉంటాయి. లంచ్ కి డిన్నర్ కి మెన్యూ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
2 టైప్స్ ఆఫ్ మాక్టైల్స్ అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. మేము ట్రై చేసిన డ్రింక్ జల్జీరా. ఇది లైవ్ కౌంటర్. మీరు ఆర్డర్ చేస్తే ఇక్కడ శాండ్విచ్, పాస్టా రెడీగా అప్పుడే ప్రిపేర్ చేసి ఇస్తారు. మెయిన్ కోర్స్కి వచ్చేసరికి అయితే చాలా టేస్టీ అని చెప్పలేం కానీ బాగానే ఉంటుంది. So different different salads, rice items, fruits ఇంకా సూప్స్ కూడా ఉన్నాయి. చాలా క్లీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. 2 టైప్స్ ఆఫ్ సూప్స్ అయితే ఉన్నాయి, మ్యాంగో సూప్ ఇంకా టొమాటో సూప్. మెన్యూ చేంజ్ అవుతూ ఉంటుంది. లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు కార్న్ సూప్ ఉండింది, అది చాలా బాగుండింది. బట్ ఈసారి అంతా అనిపించలేదు సూప్ అయితే. సూప్ కి కావాల్సిన బౌల్స్ కూడా పక్కనే పెట్టి ఉంచుతారు ఇలా. తర్వాత ఇలా వెట్ గోబీ మంచూరియన్ ఇంకా గార్లిక్ నూడిల్స్ ఉన్నాయి. గార్లిక్ నూడిల్స్ ట్రై చేసాం,
టేస్ట్ కొంచెం యావరేజ్ గానే ఉండింది నూడిల్స్. మెయిన్ కోర్స్లో అయితే రఫ్గా మేము 5 to 6 items try చేసాం. వెజిటబుల్ రైస్, సిగ్నేచర్ దాల్ ఇంకా వైట్ రైస్ కూడా ఉంది. బ్రెడ్స్ అయితే మీరు ఆర్డర్ చేయాలి. రోటీ, నాన్ కుల్చాస్ ఉన్నాయి.
ఆర్డర్ చేసిన కాసేపటికే లేట్ చేయకుండా సర్వ్ చేస్తారు.
వాళ్ళు పెట్టిన స్పెషల్ డిష్ బ్రెడ్స్లో అయితే మ్యాంగో పరాటా ఈ సీజన్లో.
అందులోకి మీకు నచ్చిన కర్రీ ఇక్కడ సర్వ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే 15+ మెయిన్ కోర్స్ ఐటమ్స్ మీరు ట్రై చేయొచ్చు ఈజీగా. ఈ లాహోరీ ఆలు కొంచెం కొత్తగా అనిపించి ట్రై చేసాం, ఓకే ఓకే ఉండింది. ఇంకా చెఫ్ స్పెషల్ పులావ్ కూడా ఒకసారి ట్రై చేద్దామని చేస్తే అది not bad.
మన గుత్తొంకాయ కూర ఇంకా సాంబార్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు బిర్యానీ లవర్స్ అయితే దమ్ బిర్యానీ కూడా ఇక్కడ ఉంది. డెజర్ట్స్ అయితే మీకు ఏం తినాలనేది కూడా అర్థం కాదు, అన్ని వెరైటీస్ ఉంటాయి. హల్వా, గులాబ్ జామున్ ఇంకా మట్పై మూడు కూడా ట్రై చేసా, చాలా టేస్టీగా అనిపించింది. మట్పైలోకి అయితే నాకు ఖచ్చితంగా వెనీలా ఐస్ క్రీమ్ ఉండాలి. ఆ 2 డెడ్లీ కాంబినేషన్ అసలు. 2 ఫ్లేవర్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ ఉంటాయి, బటర్ స్కాచ్ ఇంకా వెనీలా. దానిపైన ఈసారి టూటీ ఫ్రూటీ కూడా వేసి ఇచ్చారు. ఇక్కడ చూస్తే మీరు చాలా డెజర్ట్స్ ఉన్నాయి, మీరు ఎన్ని కావాలన్నా ట్రై చేయొచ్చు, అన్లిమిటెడ్ అన్నమాట. మ్యాంగో లవర్స్ అయితే ఇది ఎంజాయ్ చేస్తారు, కానీ టూ మచ్ ఆఫ్ మ్యాంగో అనిపించింది మాకు.
ఒకటి మాత్రం మస్ట్ ట్రై అని చెప్పాలి, మ్యాంగో పేటా రోల్. ఇది మ్యాంగో రసమలాయ్. సో ఇవి మేము ట్రై చేసిన డెజర్ట్స్. సో వీక్ డేస్లో మీరు డిన్నర్ ప్లాన్ చేస్తే 786 పర్ హెడ్. ఇది డిన్నర్ మెన్యూ కార్డ్. కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ యాడ్ ఆన్ అవుతాయి. మీ Birthday సపరేట్గా సెలబ్రేట్ చేసుకోవడానికి మంచి స్పేస్ కూడా ఉంది రెస్టారెంట్లో. వాళ్ళే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేస్తూ అందరూ కలిసి కేక్ కటింగ్ చేయిస్తారు. ఇలా కేక్ కటింగ్కి ఎక్స్ట్రా 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది, బయటికి అలౌ చేయరు, అక్కడే మనం తినేయాలి. సో లంచ్ అయిన తర్వాత కింద థ్రిల్ సిటీలో మీరు గేమ్స్ కూడా కావాలంటే ఆడుకోవచ్చు. సో ప్రతి ఒక్కటి కూడా ఈ రెస్టారెంట్ గురించి రివ్యూ అయితే నేను ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ Weekend అయితే డెఫినెట్గా ఇక్కడ ఒకసారి ప్లాన్ చేయండి, ఖచ్చితంగా మీరు ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తారు. కిట్టి పార్టీస్ చేసే వాళ్ళకి ఇది మంచి వెన్యూ అనే చెప్పాలి. చాలా మందిని ఇక్కడ చూసాను నేను కిట్టి పార్టీస్ చేసుకోవడం. మా Husband అంటూ ఉన్నారు, ఒక 5 minutes నువ్వు ఫుల్ ఎగ్జైట్ అవుతావు చూడు అని. ఏంటా అని చూస్తే Allu arjun వాళ్ళ ఇంటి ముందు తీసుకొచ్చాడు. ఇదే వాళ్ళ ఇల్లు. నేను Allu arjun కి చాలా పెద్ద ఫ్యాన్ అండి. లైఫ్ లో ఒక్కసారైనా ఆయనను కలవాలని ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా Husband నాకు Surprise చేశారు, ఇలా అంతా డెకరేట్ చేసి. సో ఒక చిన్న పార్టీ చేసుకున్నాం ఇంట్లో కూడా. నాకు ఈ Birthday చాలా స్పెషల్ అని చెప్పాను కదా, ఎందుకంటే మీతో అనుకోకుండా ఇలా సెలబ్రేట్ చేసుకోవడం,
ఇంకా మీ అందరూ కూడా మంచిగా విష్ చేశారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much wish చేసిన వాళ్ళందరికీ కూడా. Birthday టైంకి 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడం అది కూడా చాలా స్పెషల్గా అనిపించింది నాకు. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అలానే ఫ్యూచర్లో కూడా ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ every comment, like, share means a lot to me. Thank you so much for all the love. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ వీడియో కాల్ తీసుకుని కేక్ కటింగ్ చేసా. నాకు కేక్స్లో చాక్లెట్ ఫ్లేవర్ చాలా ఇష్టం. సో that's it guys, ఇది ఈ రోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతదాకా నా వీడియో అంతా చూసినందుకు thank you so much. నా 30th birthday celebrations మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. Signing off, bye.